మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా. ఏయ్ ఆగు. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ సత్య. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, నేను రీసెంట్ డేస్లో పీసీఓడి కోసం చేస్తున్నాను కదా, దానికైతే చాలా కామెంట్స్ వస్తున్నాయి. నాకైతే ఒక కామెంట్ చూసి చాలా బాధ అనిపించింది. ఆ కామెంట్ కోసం నేను ఈరోజు మాట్లాడాలని అనుకున్నాను అనమాట. సో వీడియోని అయితే ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వాల్యుబుల్ అనమాట. సో వీడియోని అయితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వస్తే కామెంట్ ఏంటి అంటే, నాకు 4-5 ఇయర్స్ నుంచి పిల్లలు లేరక్క. సో మా ఇంట్లో నాకు మా అత్తయ్య మావయ్య చాలా అరెస్ట్ చేస్తున్నారు, అలాగే మా ఆయన కూడా నన్ను చాలా టార్చర్ పెడుతున్నారు అని కామెంట్ చేసింది అనమాట. సో నేను ఏం చేయాలి అని కామెంట్ చేసింది. తనకైతే రిప్లై ఇచ్చాను, ఎక్కువ ఫీల్ అవ్వద్దురా, తనే అర్థం చేసుకుంటాడులే అని. అయితే అత్తయ్య మావయ్య అరెస్ట్ చేయడం అనేది ఎక్కడ ఉన్నదే కామనే, బట్ మనల్ని కట్టుకున్న మన భర్తే ఇలా ఇబ్బంది పెడితే మన బాధను మనం ఎవరితో చెప్పుకుంటాం కదా. సో నేనైతే ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలి అని అనుకుంటున్నాను అంటే, మనం ఒక 20 ఇయర్స్ లేకపోతే 21 ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్లో మనకి మ్యారేజ్ అవుతాయి. సో మనం మన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తున్నాము అంటే ఇక్కడ మనకంటూ మన హస్బెండ్ ఉన్నాడు, ఏదైనా మనం ఆయనతో షేర్ చేసుకోవచ్చు, మన బాధ అయినా కష్టమైనా నష్టమైనా అనే ఒక హోప్తో వస్తాం కదా. అలాంటిది మన హస్బెండే మనల్ని అలా ఇబ్బంది పెడితే, టార్చర్ పెడితే మన బాధ ఎవరితో షేర్ చేసుకుంటాం కదా. వీడియో చాలా ఫీల్తో చాలా ఎమోషనల్గా చెప్దాం అనుకున్నా, మధ్యలో నిత్య వచ్చింది, నిత్య వచ్చి డిస్టర్బ్ చేస్తుంది అనమాట. మీరైతే దాన్ని పట్టించుకోవద్దు. ఇంకా వీడియోలోకి వస్తే మనం ఒక ఇంటి నుంచి ఒకరింటికి వస్తున్నాము అంటే ఓన్లీ డిపెండ్ అవుతున్నది మన హస్బెండ్ మీదే. ఏదైనా బాధ అయినా కష్టమైనా నష్టమైనా తనే చూసుకుంటారులే అనే ఒక హోప్తో మనం వస్తాం కదా. అలాంటిది మనల్ని హస్బెండే అలా టార్చర్ పెడితే, ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే మనం ఇంకా ఎవరితో చెప్పుకుంటాం కదా. ఈ సొసైటీలో మ్యాక్సిమం అత్తయ్య మామయ్య అనేవాళ్ళు కామనే, ఎక్కడైనా అరెస్ట్ చేస్తారు. బట్ ఇక్కడ వచ్చేసరికి తను చాలా ఫీల్ అయిందనమాట. మా ఆయన అయినాక ఎక్కువ పిల్లలు లేరు ఏంటి ఏంటి అని ఎక్కువ అంటూ ఉంటారంట. హస్బెండ్స్ అందరికీ చాలా రిక్వెస్ట్ చేసి చెప్తున్న మాట ఏంటి అంటే, పిల్లలు లేరని ఎప్పుడు కూడా వైఫ్స్ని అలా ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఓన్లీ లేడీస్లోనే ఉండవు కదా, లేడీస్కే ఉండవు కదా, జెంట్స్లో కూడా చాలామందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏయ్ ఆగు. సో ప్రాబ్లం అంతా మా మీద ఉంది, మీకే మీ వల్లే పిల్లలు పుట్టట్లేదు అని ఎప్పుడూ ఒకరినే పాయింట్అవుట్ చేసి మాట్లాడకూడదు. ఒకవేళ ఏమో వాళ్ళ హస్బెండ్కే ప్రాబ్లం ఉండొచ్చేమో, ఆయన వల్లే పిల్లలు పుట్టట్లేదేమో కదా, అలాంటిది అమ్మాయిని ఎందుకు అంతలా టార్చర్ పెట్టడం? 14 ఇయర్స్కి, 20 ఇయర్స్కి, ఒక్కొక్కరు 25 ఇయర్స్కి మ్యారేజ్ అయిన తర్వాత కూడా పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. 4-5 ఇయర్స్కే మీరు అంతలా ఫీల్ అయ్యి, మీరు ఫీల్ అయ్యి ఆ అమ్మాయిని అంతలా బాధ పెట్టడం కరెక్ట్ కాదనమాట.
అత్తయ్య మావయ్య అయినా అలా ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడున్న రోజులు వేరే, అప్పుడుండే ఫుడ్ వేరే, ఇప్పుడున్న రోజులు వేరే, ఇప్పుడు మనం తినే ఫుడ్ వేరే కదా. సో ఇప్పుడు తింటున్న ఫుడ్ వల్ల కూడా ఎక్కువ డిసీజెస్ వచ్చి, మెయిన్లీ ఇప్పుడు తింటున్న ఫుడ్ వల్లనే కదా ఎక్కువ పీసీఓడి ఎంటర్ అయ్యి, థైరాయిడ్ ఎంటర్ అయ్యి పిల్లలు పుట్టకపోవడానికి గల మెయిన్ రీజన్స్ పీసీఓడి, థైరాయిడే. సో అదేమి కావాలని అమ్మాయిలు ఏం తెచ్చుకోరు కదా, పిల్లలు వద్దు అని ఏ అమ్మాయి అనుకోదు. ప్రతి ఒక్క అమ్మాయి కూడా తల్లి అవ్వాలని ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కావాలని ఎవ్వరు కూడా పిల్లల్ని అవాయిడ్ చేయాలి అని అనుకోరు. సో మా వలన సాధ్యమైనంత వరకు మేము మాకుండే డిసీజెస్, I mean ఏదైనా ప్రాబ్లం ఉంటే అది క్లియర్ చేసుకొని తొందరగానే, మాకు కూడా ఉంటుంది కదా అమ్మతనం, ఎవరికి వద్దు చెప్పండి. ప్రతి ఒక్కరికి అమ్మ అవ్వాలి, పిల్లల్ని ఎత్తుకోవాలి, పిల్లలతో ఆడుకోవాలి అనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో అత్త మామలైనా, ఇంకా హస్బెండ్ అయినా, ఇంకా మన చుట్టుప్రక్కల ఉండే నైబర్స్ అయినా, మన రిలేటివ్స్ అయినా, ఎవరైనా సరే ఒక్కరిని మనం అంత ఈజీగా అనేయకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా సెన్సిటివ్ పీపుల్ ఉంటారు. ఫోన్లో ఏముందిలే లైట్ తీసుకోవచ్చు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ సెన్సిటివ్గా ఉండే వాళ్ళకి ఏంటంటే బాగా ఆలోచించి ఆలోచించి వాళ్ళ లోపలికి తీసేసుకుంటారు అనమాట. దానివల్ల వాళ్ళకి ఇంకా అదర్ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. పిల్లలు లేరనే ప్రాబ్లమే మాకు పెద్దదైతే ఇంకా బయట వాళ్ళు ఆడే మాటలకి మాకు ఇంకా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో అత్తమామలైనా, బయట వాళ్ళైనా, హస్బెండ్ అయినా, ఎవరైనా సరే పిల్లలు లేరంటే ఒక 1 ఇయర్ ఆగాలి, 2 ఇయర్స్ ఆగాలి, 4 ఇయర్స్ ఆగాలి. ఇంతకుముందే చెప్పాను కదా, 20 ఇయర్స్, 30 ఇయర్స్ కూడా పిల్లలు పుట్టే వాళ్ళు ఉంటారు. సో మనం ఈజీగా అంత తొందరగా అనేయకూడదు ఏ మాట అయినా సరే. మనము వెయిట్ చేయాలి. వెయిట్ చేశాక ఇంకా లేదు ఇంకా లేదు అంటే మాత్రం మనం అనడంలో తప్పు లేదు. ఎవరికైనా బాధ ఉంటుంది, బాధకు అంటారు. బట్ హస్బెండ్ అనడం కరెక్ట్ కాదు అని నేనైతే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను అనమాట. సో ఫైనల్గా నేను చెప్పొచ్చే విషయం ఏంటి అంటే, దేనికైనా వెయిట్ చెయ్యాలి. మనం వెయిట్ చేస్తేనే దాని యొక్క రిజల్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. అనుకోవచ్చు నీకేంటి ఒక పాప ఉంది కదా అందుకే నువ్వు చెప్తున్నావు ఇలా పాజిటివ్గా అని అనుకోవచ్చు. బట్ ఒకవేళ నాకు నిత్య పుట్టకపోయినా సరే నేను ఎంతే పాజిటివ్గా ఉంటాను, ఇలాగే ఫీల్ అవ్వ, ఎవరేమన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు మనల్ని అర్థం చేసుకునేటప్పుడు బయట వాళ్ళు ఏమన్నా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళే మనల్ని అంటే అప్పుడు బాధపడిన అర్థం ఉంది, ఈ కామెంట్ చేసింది కదా తను తనలాగా. సో ఇప్పుడు తన పరిస్థితి ఏంటి, అటు ఎవరితో వాళ్ళ అమ్మ నాన్నలతో కూడా చెప్పుకోలేదు. ఎందుకంటే మనం బాధపడిందే కాక ఇంకా మన అమ్మ నాన్నలు బాధ పెట్టాలని ఆలోచన కూడా చాలామందికి ఉంటుంది కదా. సో అందుకని పాపం తనైతే ఎంత ఇబ్బంది పడుతుందో నేనైతే రిప్లై ఇచ్చా. బట్ తన బాధనైతే మనం ఎవరూ తీసుకోలేం కదా. సో ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకుంటే చాలు, బయట వాళ్ళు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా. మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉంటారు కదా, సేమ్ ప్రాబ్లమే వాళ్ళు కూడా ఫేస్ చేస్తే, వాళ్ళ ఇంట్లో అత్తమామ కూడా తనని, వాళ్ళ ఇంట్లో హస్బెండ్ కూడా తనని అరెస్ట్ చేస్తే మీరు తట్టుకోగలరా చెప్పండి? అందరూ అలా ఉంటారని నేనేం చెప్పను. కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు అలా అనేవాళ్ళు కూడా ఉంటారు. సో నేనైతే అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ మాటలు చెప్తున్నాను. అందరూ అలా ఉంటారని ఏమి నేను చెప్పట్లేదు. సో మీ ఇంట్లో ఆడపిల్లలాగే మమ్మల్ని కూడా ట్రీట్ చేయండి.